చందమామ యక్ష పర్వతం పన్నెండవ భాగం. ఖడ్గదేవదత్తులు పొగలేస్తున్న చెట్ల దగ్గరకు వెళ్ళి ఒక ఎత్తైన చెట్టు ఎక్కి ఎలుగుబంటు ముఠా వాళ్ళు ఏమి చేస్తున్నదో చూడసాగారు. పొగలేస్తున్న చోటుకు ప్రక్కనే భూమిలోకి చొచ్చుకుపోయిన బిలం ఒకటి ఉన్నది. అక్కడ ఎలుగుబంటు ముఠా వాళ్ళు తాము అరణ్యంలో చంపి తెచ్చిన జంతువులను మంటల్లో వేసి కాల్చసాగారు. కొందరు తప్పెట్లు డప్పులు వాయిస్తూ ఎలుగుబంట్లతో నాట్యం ఆడిస్తూ వినోదించడం ప్రారంభించారు. ఖడ్గదేవదత్తులు ఆ ప్రదేశాన్ని చేరేసరికి సమరబాహును ఎలుగుబంటు ముఠా నాయకుడు బిలంలోకి తీసుకుని వెళ్లటంతో అతడు ఖడ్గదేవదత్తులకు కనిపించలేదు. కాని ఎత్తుగా ఉన్న చెట్ల కొమ్మల్లో ఉన్నందువల్ల వాళ్లకు పైనుండి బిలం లోపలికి ఉన్న రాతి మెట్లు కనబడ్డాయి. జీవా, ఈ అడవి జాతి వాళ్ళ నివాస స్థానం ఆ కనబడే బిలంలాగా ఉన్నది. బహుశా ఆ బిలంలోంచి అరణ్యంలోకి రహస్య మార్గం ఏదైనా ఉండినా ఉండవచ్చు. ఏది వీళ్ళు సమరబాహును కాల్చుకు తింటున్న సూచనలు ఏమీ కనిపించటం లేదే అన్నాడు ఖడ్గవర్మ. దేవదత్తుడు ఆ ప్రదేశాన్ని కొంచెంసేపు పరీక్షగా చూసి, ఈ ఎలుగొడ్డు మనుషులు నరభక్షకులని స్వర్ణాచారి అనవసరంగా భయపడ్డాడని నాకు తోస్తున్నది. వీళ్ళు అరణ్యంలో వ్యవసాయం చేస్తున్న తీరు చూస్తే వీళ్లు దొరికిన మనుషులను బానిసలుగా ఉపయోగించుకునే జాతిగా కనిపిస్తున్నారు. సమరబాహును అతడి అనుచరుణ్ణి వీళ్లు ప్రాణాలతో లోపలకు తీసుకుని వెళ్ళి ఉండాలి. వీళ్లు నరమాంస భక్షకులు మాత్రం కాదు అన్నాడు. ఖడ్గవర్మ కూడా అలాంటి అభిప్రాయమే కలిగింది. అతడు మరి కాస్త ఎత్తుగా ఉన్న చెట్టు కొమ్మ మీదకు ఎక్కి, వీళ్లు కాలుస్తున్న వాటిల్లో మనుషులు లేరు, అన్నీ వాళ్ళు అరణ్యంలో వేటాడి తెచ్చిన జంతువులే అన్నాడు. ఖడ్గదేవదత్తులు ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో ఎలుగుబంటు ముఠా నాయకుడు సమరబాహుణ్ణి అతడి అనుచరుణ్ణి తీసుకుపోయి వాళ్ళ గురువుగారి ముందు నిలబట్టి వంగి నమస్కరించి, గురుభల్లూక, ఈ ఇద్దరూ నాకు అరణ్యంలో దొరికారు. చూడబోతే ఇద్దరూ పౌరుషవంతుల్లానే కనిపిస్తున్నారు. మాకు ఒక పట్టాన లొంగలేదు అని చెప్పాడు. గురుభల్లూకుడు సభామంటపంగా ఉన్న ఒక గుండ్రని సమతల ప్రదేశంలో ఎత్తుగా ఉన్న ఒక రాతి ఆసనం మీద కూర్చుని ఉన్నాడు. అతడు ముఖం మాత్రం కనిపించకుండా ఒక ఎలుగుబంటి తల తగిలించుకున్నాడు. ఆసనానికి రెండు ప్రక్కల రెండు భయంకరమైన తోడేళ్లు నిలబడి నోళ్లు తెరిచి బందీలకేసి చూస్తున్నాయి. ఈటెలు ధరించిన కొందరు సభామంటపంలో అక్కడక్కడా నిలబడి ఉన్నారు. సమరబాహుడికి అతడి అనుచరుడికి ఇక తమ చావు క్షణాలలో ఉన్నది అని అనిపించింది. బహుశా ఈ ఆదిమవాసులు తమ మీదకు తోడేళ్లను ఉసిగొల్పి వాటి చేత తమను భయంకర మరణం పాలు చేయిస్తారని వాళ్ళు భయపడ్డారు. ఎలుగుబంటు ముఠా నాయకుడు చెప్పిన మాటలు విని గురువల్లూకుడు తలాడిస్తూ కొంచెంసేపు ఊరుకుని తరువాత సమరబాహుకేసి తల ఎత్తి చూస్తూ, ఒరే, నీ వేషం చూస్తూ ఉంటే నువ్వు ఏదో పట్నవాసం మనిషిలాగా కనిపిస్తున్నావు. నీకు ఈ అరణ్యంలో ఏం పని అని అడిగాడు. సమరబాహు ఒక్క క్షణం ఏం చెప్పాలా అని తటపటాయించి, నేను పట్నవాసం వాణ్ణి కాను, సింధు ఎడారుల నుండి ఈ ప్రాంతాలకు వచ్చాను. నాకు వందల సంఖ్యలో అనుచరులు ఉన్నారు. వాళ్లకు నేను బందీ అయిన సంగతి తెలిసి తీరుతుంది. అప్పుడు వాళ్ళు నిన్ను నీ బిలగృహాన్ని సర్వనాశనం చేస్తారు అన్నాడు భీకరమైన కంఠస్వరంతో. గురుభల్లూకుడు పెద్దగా నవ్వి, నువ్వు చెప్పే ఆ నీ అనుచరులు నా బిలదుర్గాన్ని సమీపించే లోపలే నా భల్లూక భటులు వాళ్లను తోడేళ్ల గుంపుకు ఆహారంగా వేసేస్తారు. నాతో బెంకాలు పలకకు. నిన్ను నీ వెంట ఉన్న వాణ్ణి ఎలా లొంగదీసి నా తతిమ్మ బానిసలతో పాటు పొలం పనులు చేయించాలో నాకు తెలుసును అన్నాడు. గురుభల్లూకుడు మాట ముగించే లోపలే వాడి అనుచరులు ఇద్దరు అక్కడికి పరుగు పరుగున వచ్చి సమరబాహుణ్ణి అతడి అనుచరుణ్ణి చూసి ఆగిపోయారు. గురుభల్లూకుడు వాళ్లను ఏమిటి సంగతి అని ప్రశ్నించాడు. వచ్చిన వాళ్ళిద్దరూ ఆ ప్రశ్న విని సమరబాహుకేసి చూడసాగారు. గురుభల్లూకుడు విసుగ్గా తలాడించి, ఎలాంటి రహస్య విషయం విన్నా ఈ బందీలు ఇద్దరూ మనకు చేయగలిగిన హాని ఏమీ లేదు. వాళ్ళిద్దరినీ ఇప్పుడే తోడేళ్ల బండ దగ్గరకు పంపుతున్నాను అన్నాడు. గురుభల్లూక, ఇది చాలా ముఖ్యమైన సంగతి, తమరొక్కరే వినదగినది అంటూ ఇద్దరూ తమ గురువును సమీపించి రహస్యంగా అతడితో ఏమో చెప్పారు. గురుభల్లూకుడు ఒక్క క్షణం ఆశ్చర్యపోయి సమరబాహును పట్టుకొచ్చిన ఎలుగుబంటు ముఠానాయకుడి కేసి కోపంగా చూసి, నీ తెలివితేటలు ఇలా ఘోరిస్తున్నాయన్నమాట అని ఒక్క క్షణం ఆగి, సరే, ఈ బందీలు ఇద్దరినీ తోడేళ్ల బండ దగ్గర వదిలి రండి, ముందు వాళ్ళ చేతికట్లు విప్పి చెరొక ఈటే ఇవ్వండి అన్నాడు. గురుభల్లూకుడి ఆజ్ఞ కాగానే అతడి అనుచరులు సమరబాహుడి కట్లు అతడి అనుచరుడి కట్లు విప్పి వాళ్ళ చేతికి ఈటెలు ఇచ్చి ఇక నడవండి అంటూ వాళ్లను అక్కడి నుండి సభామండపం ప్రక్కనే ఉన్న ఒక సొరంగ మార్గంలోకి తీసుకుని వెళ్లారు. వాళ్ళు అటు వెళ్ళగానే గురుభల్లూకుడు తన అనుచరుల కేసి తిరిగి, ఆ కొత్త మనుషులు మన బిలరహస్యం తెలుసుకునే ఉంటారు, ఏమైనా వాళ్లను ఒక కంట కనిపెట్టి ఉండండి. వాళ్ళు ఈ ప్రదేశాన్ని నుండి పారిపోవాలని ప్రయత్నం చేస్తే మటుకు ప్రాణాలతో పట్టుకుని ఇక్కడకు తీసుకుని రండి అని చెప్పాడు. చిత్తం గురుభల్లూక అని అతడి అనుచరులు పది పన్నెండు మంది వంగి నమస్కరించి సభామంటపం నుండి బిలంపైకి ఉన్న మెట్లకేసి వెళ్లిపోయారు. చెట్టు కొమ్మల్లో ఉన్న ఖడ్గజీవదత్తులకు పగటి వేళ ఎలుగుబంటి వాళ్ల బిలాన్ని సమీపించడం సాధ్యం కాదని అర్థమైపోయింది. ఎలుగుబంటు వాళ్లు బెలం ముందు ఎలుగుబంట్లతో నాట్యాలు చేస్తూ వేటాడి తెచ్చిన జంతువులను కాల్చుకు తింటున్నారు. ఆ సరికి మిట్ట మధ్యాహ్నమై ఎండా వేడి అరణ్యాన్ని భగ్గుమనిపిస్తున్నాయి. దేవదత్తుడు చెట్టు మీద నుండి కిందికి దిగుతూ ఖడ్గవర్మతో, ఖడ్గా, మనం చూడవలసినదంతా చూశాం.
ఆకలి మండుతున్నది. ఇక్కడ దాపులనున్న ఏ కొలనులోనైనా స్నానం చేసి పళ్ళు ఫలాలు తిని చీకటి పడిన తరువాత బిలంలో ప్రవేశించే ఉపాయం ఏదైనా ఆలోచిద్దాం అన్నాడు. ఖడ్గవర్మ మారు మాట్లాడకుండా దేవదత్తుడితో పాటు చెట్టు దిగాడు. ఇద్దరూ నీటి కోసం వెతుక్కుంటూ వెళ్లి త్వరలోనే ఒక పెద్ద కొలనును సమీపించారు. ఆ కొలను చుట్టూ గుబురు పొదలు, ఎత్తైన వృక్షాలు ఉన్నాయి. అరణ్య మృగాలు నీటి కోసం వచ్చి పోయే దారులు కొన్ని ఖడ్గజేవదత్తులకు కనిపించాయి. ఖడ్గా, మనం త్వరగా స్నానాలు ముగించి ఇక్కడి నుండి దూరంగా వెళ్ళటం మంచిది. ఈ కొలనును అడవి జంతువులు, ఎలుగుబంటు ముఠా వాళ్ళు కూడా నీటి కోసం ఉపయోగిస్తున్నట్లున్నది అన్నాడు దేవదత్తుడు. దేవదత్తుడు ఇలా అంటూ ఉండగానే అల్లంత దూరంలో ఉన్న పొదల్లో నుండి నాలుగైదు అడవి కోళ్లు గగ్గోలుగా అరుస్తూ బయటకు వచ్చాయి. వాటిని చూస్తూనే ఖడ్గవర్మ అడవి కోడి మాంసం తిని చాలా రోజులైంది అంటూ వాటికేసి బాణం ఎక్కుపెట్టి వదిలాడు. బాణం రివ్వుమంటూ పోయింది. అది అడవి కోళ్లల్లో దేనికి తగలలేదు. అవి అరుస్తూ ఎగిరిపోయాయి. కాని ఆ మరుక్షణానే గురుభల్లూక చచ్చాను చచ్చాను అన్న మనిషి కేక వినిపించింది. ఆ కేక వింటూనే ఖడ్గజేవదత్తులు ఒక్క క్షణకాలం నివ్వెరపోయారు. ఖడ్గా, ఏమిటి వింత? నువ్వు వదిలిన బాణం అడవి కోళ్లను కాక పొదలో దాగి ఉన్న ఎవడో మనిషికి తగిలినట్లుంది. గురుభల్లూకుడు అనేవాడు ఎవడు అంటూ దేవదత్తుడు పొదలకేసి పరిగెత్తాడు. ఖడ్గవర్మ కూడా అతన్ని అనుసరించాడు. ఖడ్గదేవదత్తులు చావుకేక వినబడ్డ పొదలను సమీపించేంతలో ఎలుగుబంటి చర్మాలు ధరించిన వాడొకడు వాటిల్లో గిలగిలా తన్నుకుంటున్నాడు. ఖడ్గవర్మ వదిలిన బాణం వాడి గుండెల్లో దిగి ఉన్నది. దేవదత్తుడు వాణ్ణి సమీపించి, ఒరే బాబూ, నువ్వు ఎవడవో తెలుస్తూనే ఉంది. కానీ మేము నిన్ను చంపాలని బాణం కొట్టలేదు. ఈ పొదల్లో ఏం చేస్తున్నావు అన్నాడు. గాయపడిన వాడికి ఈ మాటలు వినబడ్డాయి. కానీ వాడు జవాబు ఇచ్చే పరిస్థితిలో లేడు. వాడు పొదల్లో అటు ఇటు పొర్లుతూ గురుభల్లూక గురుభల్లూక అంటూ గొనగసాగాడు. జేవా, వీడు ఒకటి రెండు క్షణాల కన్నా బ్రతకడు. నా అనుమానం ఏమిటంటే వీడు అడవి కోళ్లను పట్టుకునేటందుకు పొదల్లో పొంచి ఉన్నాడా లేక మన మీద వేగు చేస్తున్నాడా అని అన్నాడు ఖడ్గవర్మ. ఊహు, నీ ప్రశ్నకు జవాబులు ఇవ్వవలసిన వాడి ఆత్మ కాస్త గురుభల్లూకుడిలో ఐక్యం అయినట్టుంది అంటూ దేవదత్తుడు వెనుదిరిగాడు. ఖడ్గవర్మ ఎలుగుబంటి చర్మాలు ధరించిన వాడికేసి పరీక్షగా చూసి వాడిలో ఎలాంటి చలనం లేకపోవటంతో మరణించాడని గ్రహించి తాను దేవదత్తుడితో పాటు పొదల్లో నుండి తిరిగి కొలను ఒడ్డుకు వచ్చాడు. ఆ తరువాత ఇద్దరు కొలనులో స్నానం చేసి ఆ పక్కలనే ఉన్న వృక్షాల నుండి పళ్ళు కోసుకు తిని ఒక చెట్టు నీడన సూర్యాస్తమయ కాలం వరకు విశ్రాంతి తీసుకున్నారు.
ఖడ్గదేవదత్తుల ఇద్దరికీ బిలంలో ఉన్న వాళ్ళు తమను ఆ ప్రాంతాల ఉన్నట్లు తెలుసుకున్నారన్న అనుమానం కలిగింది. అయినా సమరబాహుణ్ణి బంధ విముక్తుణ్ణి చేయకుండా వెనక్కు తిరిగిపోవటం న్యాయం కాదని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. సూర్యాస్తమయమై కొంతసేపటికి అరణ్యమంతా చీకట్లు కమ్మాయి. ఖడ్గదేవదత్తుల బిలంకేసి బయలుదేరారు. ఎవరైనా తమను అనుసరించి వస్తున్నారేమో అన్న సంశయంతో వాళ్ళు చుట్టూ జాగ్రత్తగా కలియ చూస్తూ కొద్దిసేపటికి బిలాన్ని సమీపించారు. బిలం పైన కానీ దిగువన ఉన్న మెట్ల వద్ద కానీ కాపలా వాళ్ళు ఎవరూ లేరు. ఖడ్గా పరిస్థితి అర్థమైంది కదా. ఈ బిలంలో ఉన్న ఎలుగొడ్డు మనుషులు మనను చాలా తెలివిగా బంధించబోతున్నామని అనుకుంటున్నారు. మనం కావాలనే వాళ్లకు బందీలుగా చిక్కుతున్నామని, ఆ తరువాత తమ ముఠా అంతా సర్వనాశనం కాబోతున్నదని పాపం వాళ్ళు ఎరగరు అన్నాడు దేవదత్తుడు బిలం లోపలికి ఉన్న మెట్లు దిగుతూ. ఖడ్గవర్మ కూడా అతడి వెనుకగా మెట్లు దిగసాగాడు. ఇద్దరూ ఆ విధంగా కొన్ని మెట్లు దిగి కొంచెం చీకటిగా ఉన్న మలుపును చేరేంతలో పది పన్నెండు మంది ఎలుగొడ్డు వాళ్ళు చప్పున చీకట్లో నుండి బయటకు వస్తూ ఈటలెత్తి, ఆగండి, పారిపోవడానికి ప్రయత్నించారో మా ఈటలతో మిమ్మల్ని పొడుస్తాం అన్నారు. దేవదత్తుడు వాళ్లను చూసి నవ్వుతూ, ఒరేయ్, మమ్మల్ని ప్రాణం లేని ఈటెలకు ఎరగా ఎందుకు వేస్తారు? తోడేళ్లకు వెయ్యండి. ఆ వేసే ముందు మీ గురుభల్లూకుడి దర్శనం ఇప్పించండి అన్నాడు. ఎలుగొడ్డు వాళ్లల్లో ఒకడు చిన్న గొంతుతో, అంత పెద్దగా మాట్లాడకండి, గురుభల్లూకుడు తన ఇష్టదేవత అయిన వృకేశ్వరి పూజలో ఉన్నాడు. మిమ్మల్ని ముందు తోడేళ్ల బండ దగ్గర వదులుతాం. అక్కడి నుండి బ్రతికి రాగలిగితే అప్పుడు మీకు గురుభల్లూకుడి దర్శనం తప్పక అవుతుంది అన్నాడు. మహాప్రసాదం, ఆ తోడేళ్ల బండ ఎక్కడా అన్నాడు దేవదత్తుడు. తొందరపడకండి, అక్కడికే వెళుతున్నాం అంటూ ఎలుగొడ్డు మనుషులు ఖడ్గదేవదత్తులకు వెనక ముందు ఉండి ఒక సొరంగంలోకి దారి తీశారు. దూరాన ఎక్కడి నుండో తోడేళ్ల అరుపులు, భీతిగొన్న మనుషుల కేకలు ఆ సొరంగ మార్గంలో ప్రతిధ్వనించసాగాయి. ఖడ్గా ఆ కంఠస్వరాలు సమరబాహు అతడి అనుచరుడివి అయ్యుంటాయి. తోడేళ్లు వాళ్లను చంపుకు తినే ప్రయత్నం చేయటం లేదు కదా అన్నాడు దేవదత్తుడు. ఖడ్గవర్మ ఏదో జవాబు ఇయ్యబోయేంతలో ఎలుగుబంటు వాళ్లల్లో ఒకడు ఈట ఝుళిపిస్తూ, నిశ్శబ్దం, ఒకటి రెండు క్షణాలలో ఆ తోడేళ్లు చేస్తున్నది ఏమిటో మీ కళ్ళతోనే చూస్తారు అన్నాడు. ఇంకా ఉంది. స్వస్తి.